ఉల్టా ఉల్టా ఉల్టా.
లేదు, వాడు ఎక్స్ట్రా.
స్లో మోషన్‌లో రండి సార్, స్లో మోషన్‌లో రండి సార్. స్లో మోషన్.
సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాల ప్రధానాచార్య గారు శ్రీ శ్రీధర్రావు గారిని, శ్రీధర్రావు గారి పదవీ విరమణ. అదేవిధంగా రాష్ట్రపతిగా భారతదేశానికి సేవలు అందించినటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారిని బంధువులంతా పూలమాలతో సత్కరించడం జరుగుతుంది.
మేడం, ఒకసారి ఇక్కడ చూడండి.
అదేవిధంగా జ్యోతి ప్రజ్వలన చేయడం జరుగుతుంది.
నెక్స్ట్ పోయేది పెన్షనర్స్ రావాల్సిందిగా కోరుతున్నా. ఎందుకంటే పెన్షనర్ అసోసియేషన్ అధ్యక్షుడు, ఎందుకంటే రేపు పెన్షన్ విద్యా సంఘానికి అధ్యక్షుడైనటువంటి దేరెడ్డి వెంకటేష్ గారు.
After Yashwant, Raju, Charan Raju coming for the playing of the role.
ఏ, నిన్న చూపించిన హోంవర్క్ తీసుకురండి రా. ఏంద్రా ఇది? Instagram, YouTube, snake point. ఏంద్రా ఇవి? Free Fire, PUBG, card game. ఏంద్రా ఇది? Model data, WiFi, Bluetooth, hotspot. ఏం చేస్తారా మీరు? మీరేం చేస్తారా? రేపు మీకు ఈరోజు లెసన్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, మీరు రేపు హోంవర్క్ రాసుకుని రావాలి. సరే sir. Thank you sir. Thank you for giving this for me opportunity. Thank you.
अरे, क्या हुआ? इतने टेंशन में क्यों है?
एग्जाम वाला दिन है यार।
हाँ तो?
इस बार भी टॉप करना है। 99.6 तो लानी ही है। ये शहर की टॉप की कॉलेज में एडमिशन भी हो जाएगा।
बस दिल पे हाथ रखो और बोलो, all is well, all is well.
Try చేశాను కానీ పీజీ రాలేదు. కానీ అదృష్టవశాత్తు ఇంటర్షిప్ కూడా బిఎడ్ వచ్చింది, బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉస్మానియా యూనివర్సిటీలో. కానీ అప్పటికి ఏంటంటే మరి భగవంతుడు మా ఇద్దరు యొక్క స్నేహము నచ్చలేదేమో, నాకేమో హైదరాబాద్లో సీట్ ఇచ్చాడు, వారికేమో నాగర్కర్నూలులో సీట్ ఇచ్చాడు. సరే, సీట్ అయిపోయిందండి, అడ్మిషన్ అయిపోయింది, ఆ యొక్క కోర్సు కూడా అయిపోయింది. 1985, 84, 85 బ్యాచ్ మాది యాక్చువల్గా బిఎడ్ 85లో అయిపోయింది. తర్వాత నేను ఉద్యోగానికి వెళ్ళాలని చెప్పేసి డిఎస్సి కొరకు ప్రయత్నం చేశాను. కానీ అప్పుడు పొలిటికల్ సిచ్యువేషన్ స్టేబుల్గా లేదు.
ఈరోజు ఉద్యోగ విరమణ పొందుతున్న గౌరవనీయులు శ్రీ శ్రీధరరావు సార్ గారికి శుభాకాంక్షలు. నా పేరు గడమంచి చెన్నయ్య, నేను ఉద్యోగం నుంచి వచ్చాను. మా పిల్లలు బాలనగర్ గురుకుల పాఠశాలలో చదువుతారు. సో సార్తో నాకున్న పరిచయం ఒక 3-4 సంవత్సరాలే. మొదటిసారి మా పిల్లల్ని స్కూల్లో చేర్పించడానికి వెళ్ళినప్పుడు ఈసారి ఎంత స్ట్రిక్ట్ ఉన్నాడు, పిల్లల్ని మళ్ళీ కలవనిస్తాడు కానీ అంటూ కొంచెం అప్పట్లో అనిపించేది. కానీ తర్వాత తెలుసుకుంటే సార్కి పిల్లలంటే ఎంత కేర్ ఉంటుంది, ఎంత ప్రేమ ఉంటుంది, పిల్లల భవిష్యత్తు కోసం ఎంతగా పరితపిస్తాడో చూసి సార్ అంటే మాకు చాలా అభిమానం ఏర్పడింది.
చాలా మంది గురువులు ఓన్లీ పిల్లలకు మాత్రమే గురువులుగా ఉంటారు. కానీ బాలనగర్ పాఠశాలలో సారు పేరెంట్స్ కూడా గురువులా ఉండేవారు. ఎలా అంటే మేము పిల్లల పట్ల ఎలా ఉండాలి తల్లిదండ్రులు అనే విషయాన్ని కూడా చాలాసార్లు సందర్భాలలో చెప్పడం జరిగింది. సార్ జీవిత ప్రయాణంలో ఇంతవరకు అనేక మంది, అంటే చాలా స్కూళ్ళలో చాలా చోట్ల పనిచేసి ఉంటారు, ఎంతో మంది కలిసి ఉంటారు. వాళ్ళందరూ కూడా సార్ గుర్తుంటారు కదా, కానీ సార్ మాత్రం ప్రతి ఒక్కరిని కూడా గుర్తుండిపోతారు. ప్రతి మనిషి హృదయంలో నిలిచిపోతారు. ప్రతి పిల్లల హృదయంలో ఒక దేవుడిగా నిలిచినటువంటి ఒక మంచి వ్యక్తిత్వం గల వ్యక్తి మన శ్రీధరరావు సార్ గారు. మాకు కొంచెం బాధ అనిపించింది ఈరోజు. అంటే సార్ రిటైర్ అవుతుంది కాదు, మా స్కూల్లో మా పిల్లల మధ్యలో సార్ రిటైర్ అయితే బాగుండేది అనిపించింది ఈరోజు. ఎందుకంటే సార్ జీవితం ఎంతోమందికి స్ఫూర్తిని ఇస్తుంది. వాళ్ళ విద్యార్థులకు ఎంతోమందికి సార్గా ఏ విధంగా ఉండాలి, భవిష్యత్తులో ఏ విధంగా గొప్పగా ఎదగాలని అనేక విషయాలు మా పిల్లలు తెలిసేవి కదని కొంత బాధ అనిపించింది. సార్ దగ్గర మేము పనిచేసిన క్రమంలో పేరెంట్స్ కమిటీ లేకున్నా కూడా సార్ ఏంటంటే ఎప్పుడు పిల్లల గురించి ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచించే వ్యక్తిత్వం కాబట్టి అక్కడ చాలా సందర్భాల్లో పిల్లలు తెలుసు, చలికాలం వస్తే వాటర్ కూడా చాలా చల్లగా ఉంటాయి, స్నానం చేయాలంటే పిల్లలు ఇబ్బంది పడతారని చెప్పేసి పేరెంట్స్ కమిటీతో మాకు మాట్లాడి అక్కడ గీజర్ కూడా ఏర్పాటు మేము పేరెంట్స్ కమిటీ నుంచి డొనేషన్ చేయడం జరిగింది. తర్వాత రిటైర్ అయ్యే ముందులో కూడా పిల్లలకి వాటర్ ప్రాబ్లం అవుతుందంటే ఒక స్టెయిన్లెస్ అంటే 1000 లీటర్ల కెపాసిటీ గల ఒక ట్యాంక్, వాటర్ ట్యాంక్ కూడా సార్కి మేము అక్కడ అందించడం జరిగింది. అంటే నిరంతరం పిల్లల కోసం ఆలోచించే ఉపాధ్యాయులు చాలా మంది ఉన్నారు, కానీ పిల్లలు నా సొంత పిల్లలు అనే విధంగా ఎప్పుడు పిల్లల గురించి ఆలోచించే వ్యక్తులు మాత్రం కొందరే ఉంటారు. అలాంటి వ్యక్తుల్లో శ్రీధర్ సార్ గారు మొదటి వ్యక్తి. ఎందుకంటే మా పేరెంట్స్ అంటే ప్రతి ఒక్క పేరెంట్స్ ఉంటుంది, అరే మేము మా పిల్లలు ఎలా ఉన్నారు ఏం చేస్తున్నారు అనేది. కానీ మాకంటే ఎక్కువ కూడా పిల్లల గురించి ఆలోచించేటువంటి వ్యక్తి ఒక నిజంగా చెప్పాలంటే ఆ సార్ పనిచేసిన పాఠశాలందరూ కూడా తల్లిదండ్రులు దూరం ఉన్నారు అనే లోటును ఎప్పుడు కూడా కనిపించకుండా పిల్లల్ని ఎప్పుడు కూడా కేర్ తీసుకుంటూ వాళ్ళ ఆరోగ్యం పట్ల కానీ ఎడ్యుకేషన్ పట్ల కానీ ప్రతిదీ కూడా కేర్ తీసుకుంటూ పిల్లలకు ఒక నిజమైన గురువు, నిజమైన తండ్రి, దేవుడు ఎక్కడో కనపడదు కానీ కనిపించే నిజమైన దేవుడు గురువు గారు. అలాంటి గొప్ప స్థానాన్ని ఈరోజు సార్ పొందిండు. మనకు తెలుసు సర్వేపల్లి రాధాకృష్ణ గారిని విద్యార్థులు పల్లకిలో మోసారని తెలుసు అందరికీ. కానీ ఈరోజు రియల్గా సార్ని రథంలో పిల్లలందరూ తీసుకొస్తుంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారి చూడలేని లోటు ఈరోజు సార్ చూసామనేది మాకు చాలా ఆనందం అనిపించింది. సార్ గారికి రిక్వెస్ట్ ఏంటంటే, సార్ ఈ రోజుతో రిటైర్మెంట్ తర్వాత అయిపోయిందని కాదు, మీరు ఎప్పుడు నిరంతరం గురువులే అందరి హృదయాలు ఉంటారు. కాబట్టి మీకు వీలు చిక్కినప్పుడల్లా ఇలాంటి ఎంతోమంది విద్యార్థులకు మీ జ్ఞానాన్ని అందించి మరీ కంటిన్యూగా ఉండాలని కోరుతున్నాం సార్. మరొకసారి ఈ రిటైర్మెంట్ తర్వాత మీ యొక్క జీవితం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. జై హింద్.
విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మనము ఈరోజు కల్వకుర్తి పట్టణంలోని జేపీ నగర్లో గురుకుల పాఠశాలలో మనము ఎందుకు వీడికి సమావేశమైనంటే, గురువు అంటే మాకెందుకు బాధ అనిపిస్తుందంటే, ఆయన బాలార స్కూల్లో మాకెంత సేవ చేస్తుంత ఫస్ట్ పిల్లల పైన తల్లిదండ్రులను పిలిపించి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం కథను అడిగిపించి పిల్లల కోసం ఎంతో తాపత్రయపడుకొని, కానీ మాకు సార్ ట్రాన్స్ఫర్ అయినా కూడా మాకు చెప్పలేదు. మాకు 8 రోజులు కూడా మాకు మనసు బాధ అనిపించింది కూడా, సార్ ట్రాన్స్ఫర్ వచ్చింది కూడా మాకు చెప్పకుండా వచ్చాడు ఇక్కడికి. మాకు ఎంత బాధ అనిపించింది అంటే గుండెలో విలిపించినంత బాధ అనిపించింది సార్. అటువంటి సార్ దొరకడం స్టూడెంట్స్ మీకు ఒకటి గుర్తుంచుకోండి, జీవితంలో మనం మల్లియ కంటే తెల్లనిది, మకరందం కంటే తీయనిది, దొంగల చేతికి దొరకనిది, ఎంత పంచినా తరగనిది, నలుగురిలో గౌరవం పెంచేది అది ఏది? మరియు కళలున్నాయి, కళలున్నాయి, 64 కళలున్నాయి. 64 కళలో ఏదో ఒక కళ మీయందుంది. రాగాలున్నాయి, రాగాలున్నాయి, 72 రాగాలున్నాయి. ఆ రాగాలలో ఏదో ఒక రాగం మీలో ఉంది. అలాంటి రాగాలు అన్ని కళా తపస్వి మా శ్రీధర్రావు సార్ గారు మాకు ఇవన్నీ మా పిల్లలకు నేర్పించి నేడు ఈ పదవిలో చేస్తున్నందుకు మాకు బాధాకరంగా ఉంది. కానీ ఎప్పుడో ఒకప్పుడు ఎవరో ఒకప్పుడు ఖచ్చితంగా దీన్ని ఆస్వాదించడం తప్పదు. కనుక మీరు మీ పిల్లల భవిష్యత్తు మీ తల్లిదండ్రుల మీద కూడా చెప్పారు. చాలా గురువు ఉంటేనే మన జీవితం. అందుకే తల్లిదండ్రుల జీవితాలు కాపాడతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు మా సుధాకర్ సార్ గారికి సంతోషం అనిపిస్తూ thanks sir, thanks very much.
Thank you, thank you. సమయం నేను అప్పటి నుంచి అదే కోరుకునేది. నేను దాదాపు చాలా చూసా. మన ప్రమేయం ఉండదు సార్, మైకోడి ప్రమేయం ఉండదు, మీ ప్రమేయం ఉండదు. వచ్చేవారు గుంజి very good, very good madam. కింది మరీ నెయ్యిలా ఉండకండి, దిగండి అందరూ. లంచ్ తర్వాత సార్ దయచేసి శ్రీనివాస్ సార్, రామకృష్ణ సార్, మన చేతులలో ఏముండదని మొదలు దయచేసి
మిత్రులు కలిసి మొదలైంది. ఇప్పుడు మళ్ళీ మీ రిటైర్మెంట్ కూడా ఆయురారోగ్యాలతో ప్రశాంతంగా నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మృదు స్వభావిని మృదు సార్. వంగూరు వెల్దొండ వాళ్ళ బాలానగర్ పాత విద్యార్థులంతా లంచ్ చేసినప్పుడు అందరూ పోయొచ్చుగా ఇక్కడ చేయడానికి ఎవరిని ఎక్కువ.
మేడం దగ్గర ఉన్నారు పట్టుకొని మిగతా వాళ్ళు ఎంకే జరగండి. సార్ సన్మానం చేసిన వారు మరీ గుంజి కప్పుతారు సార్ మా సార్ని ఈరోజు. ఇంకా సమయం ఉంది సార్. ఇంకా హైదరాబాద్కి వెళ్ళాల్సిన వాళ్ళకు కూడా సపరేట్ ఒక వ్యాన్ కూడా ఉంది, మిమ్మల్ని హైదరాబాద్లో దింపుతాం.
ఓకే, ఇక్కడ చూడండి.
తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకులాలలో ఉన్న 4 o'clock, 4 o'clock.
ఇక అయిపోయింది, పక్కకు జరుగు. పక్కకు జరుగు.
4 గంటలకు సార్. సార్ దయచేసి శ్రీధర్రావు గారు నమస్కారం అండి. ఏం కాకుండా దండేసిపోవడం ఇంపార్టెంట్ కాదు, సార్తో లంచ్ చేయకుండా ఎవరు వెళ్ళొద్దు. బాబు కిరణ్
ఓకే, ఇక్కడ చూడండి.
సార్ తాళం వేస్తారు, నడవండి.
మేడం ఇటు.
రహీం సార్, సార్ లంచ్ పోతుందా? ఆడ ఉంది, వచ్చిన జరుగుతుందా?